నారా Lokesh కి మరో షాక్ తగలబోతుందా? తాజాగా ఆయన రెడ్ బుక్ పేరుతో ఆయన చేస్తున్న సంచలన వ్యాఖ్యలకు సంబంధించి ఒక కేసు అయితే నమోదు చేసింది. దీనికి సంబంధించి సిఐడి ఆల్రెడీ తాజాగా ఒక ఛార్జ్ షీట్ను కూడా కోర్టుకు సమర్పించింది. తొలుత దీన్ని విచారించిన ఏసీబీ కోర్టు నారా Lokesh కు నోటీసులు జారీ చేయాలని చెప్పి అధికారులను ఆదేశించింది. దీంతో అధికారులు నోటీసులు అయితే జారీ చేశారు, కానీ దాన్ని నారా Lokesh గారు స్వీకరించలేదు, తీసుకోలేదు. దీనికి సంబంధించి ఇదే విషయాన్ని కోర్టుతో చెబుతూ ఆయన్ని అరెస్ట్ చేయడానికి అనుమతి కోరారు, ఏకంగా అనుమతి ఇవ్వాలని కోరారు. అయితే దీని మీద ఏసీబీ కోర్టులో విచారణ జరిగింది. విచారణ సందర్భంగా నారా Lokesh హెచ్చరిస్తున్న రెడ్ బుక్ ఏదైతే ఉందో రెడ్ బుక్లో ప్రభుత్వ అధికారుల పేర్లు ఉన్నాయని బెదిరిస్తూ ఫార్టీ వన్ ఏ నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తున్నారని సిఐడి అధికారులు కోర్టుకి వివరించిన నేపథ్యంలో ఈ కేసును మరింత లోతుగా విచారించాల్సిన అవసరం ఉందని చెప్పడం ఈ కేసుని కోర్టు ఇరవై ఒకటో తేదీకి వాయిదా వేసింది. వాస్తవానికి నారా Lokesh యువగళం పాదయాత్ర చేసినప్పుడు వైసీపీ ప్రభుత్వం నుంచి అడ్డంకులు వచ్చాయి అప్పట్లో. ఈ నేపథ్యంలోనే అటు పోలీసుల్ని అధికారుల్ని బెదిరిస్తూ ఒక రెడ్ బుక్ కోర్టు చేతితో పట్టుకుని తిరుగుతున్నారు. ఈ రెడ్ బుక్లో మీ పేర్లు ఉన్నాయి, ఈ ఎర్ర పుస్తకంలో మీరు అందరూ ఉన్నారు, మీ అధికారంలోకి వచ్చినారు, మీ అంతు చూస్తాం, మీ సంగతి తెలుస్తాం చేస్తున్న వ్యాఖ్యల మీద సిఐడి కేసు నమోదు చేసింది. ఒకవేళ రేపొద్దున విచారణలో కోర్టు ఇచ్చే తీర్పులో అరెస్టుకు గనక ఆదేశాలు ఇస్తే నారా Lokesh అరెస్ట్ అవుతారా? ఎన్నికలకు ముందు ఇది తెలుగుదేశం పార్టీకి ఒక ఊహించని షాక్ అవుతుందా? చూద్దాం.